అందరికీ నమస్కారం.
ఓకే.
నంద్యాల వరదరాజులరెడ్డి గారికి.
కూర్చోండి, అందరూ కూర్చోండి.
అన్న, ఇది చూడు.
నమస్తే సార్. నమస్తే అందరికీ, ప్రతి ఒక్కరికి. ఒక అసోసియేషన్గా ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసి అందరము అవసరం ఎప్పుడున్నప్పుడల్లా వచ్చి అసోసియేషన్తో సంప్రదించి మీ సమస్యలకు పరిష్కార మార్గం కనుగొనాలనే ఉద్దేశంతో అసోసియేషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో మీరు ప్రెసిడెంట్, సెక్రటరీ, మరి ఎవరెవరు కమిటీని ఎన్నుకున్నారో ఏమో తెలియదు నాకు ఇంకా. మీరు కూడా తర్వాత కమిటీని ఎన్నుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కమిటీ నన్ను కలవండి. తప్పకుండా ప్రభుత్వ పరంగా మీకు ఏదైనా అవసరం వస్తే సాయం తప్పకుండా చేస్తాను. మీలో ఉండబడింది నాకు తెలిసి, నాకు మా ఊర్లో కంసాలీలు ఉన్నారు. ప్రొద్దుటూరులో చాలా కాలం నుంచి ఈ విరాట్ నగర్ ఇప్పించింది, ఈ పట్టాలు ఇప్పించింది కూడా నేనే. ఇల్లు ఇచ్చింది కూడా చాలా వరకు నేనే. భగత్ సింగ్ కాలనీ నేనే ఇప్పించిన ఎప్పుడు 40 ఏళ్ల కిందట. కాబట్టి అంతా ఈరోజు పెద్ద ఊర్లు అయిపోయినాయి. ఇప్పుడు విరాట్ నగర్ అంటున్నారు, ఇక్కడ భగత్ సింగ్ కాలనీ పేరు పెట్టినారు. రకరకాలుగా ఇట్లా పేర్లు పెట్టుకొని మీరందరూ స్థిర నివాసం చాలా వరకు మన ఈ మాచాల కాలనీలో ఉంటున్నారు. కాబట్టి మీకందరికీ మీలో ఐక్యత తక్కువ.
నాకు చిన్నప్పటి నుంచి కూడా తెలుసు. మా ఊర్లోనే ఒక ఐదారు కుటుంబాలు ఈ చెక్క పని చేసే వాళ్ళు ఉన్నారు. ఒక ఐదారు కుటుంబాలు బండి కమ్ములు, ఇనప, అప్పుడు నాటు బండ్లు ఉంటున్నాయి. ఆ నాటు బండ్ల కాలంలో ఇరుసులు కానీ కమ్ములు కట్టడం కానీ చేసేవాళ్ళు రెండు రకాలుగా ఉన్నారు. వాళ్ళలో వడ్రంగులు అనేవాళ్ళు కానీ వాళ్ళలో కమ్మ వాళ్ళల్లో కానీ ఐక్యత తక్కువ. ఒకరు చూసి ఊరు. కాబట్టి నాకు తెలిసి మా ఊరు గ్రామంలో చాలా వరకు ఐదారు ఇండ్లు ఉన్నా కూడా ఒకరికొకరు పడేది కాదు. కాబట్టి ఒకరికొకరు పడకుండా మీరందరూ ఎవరి దావలో ఉండేటుంటే ఐక్యతకు చిహ్నం కాదు అది. ఐక్యతగా ఉండాలంటే ఒకడు పెద్ద అధికారి ఉంటాడు, ఒకడు చిన్న అధికారి ఉంటాడు. మనం బయటకు వచ్చినాక కులం దానికి ప్రాధాన్యత అంటే వాడు పెద్దోడు కావచ్చు, ఇంకొకడు చిన్నోడు కావచ్చు అనేది ఉండాలి తప్పక మీలో ఐక్యత అనేది చాలా తక్కువగా ఉంది. ఆ ఐక్యత అనేది మీరు ఎప్పుడైతే అభివృద్ధి చేసుకొని అందరూ ఏ చిన్న పని పడినా అందరూ కలిసికట్టుగా మన తన అనకుండా ఎప్పుడైతే మీరు ఉండగలుగుతారో, ఏదైనా అవసరం వచ్చినప్పుడు మీరు కలిసికట్టుగా వస్తే వీళ్ళకు కూడా ఇన్ని ఓట్లు ఉన్నాయి కదా, ఇప్పుడు అందరూ ఓట్లకు భయపడతారు. కాబట్టి మీరందరూ కూడా ఐక్యతగా ఉండి ఏదన్నా ప్రభుత్వం పనులు కానీ మీ యొక్క కుటుంబాల్లో సమస్యలు కానీ ఏదన్నా వచ్చి చెప్తే దాన్ని పరిష్కరించడానికి నా వంతు సాయం తప్పకుండా చేస్తాను. మీరు అందరూ ఏదన్నా చిన్న చిన్న పొరపచ్చాలు ఉంటే కూర్చొని నలుగురు మీరే మాట్లాడుకొని సమస్య పరిష్కారం చేసుకోండి. ఐక్యత అనేది ఉంటే మనం ఏదైనా సాధించగలం. ఆ ఐక్యత మీలో ఉండాలా. ఇప్పుడు అసోసియేషన్ పెట్టుకున్నారు, అసోసియేషన్ ఏదైనా ఒక అవసరాలు వస్తే మీకు సంబంధించినట్టు ప్రభుత్వం ద్వారా కానీ లేదా మీ ద్వారా కానీ ప్రభుత్వం ద్వారా ఏదొచ్చినా నేను మాట్లాడి చేసేదానికి సిద్ధంగా ఉంటాను. మీలో మీ సమస్యలన్నీ కూడా మీరు కూర్చొని మాట్లాడుకుంటే మనము సర్దుబాటుగా పోతే సాధించలేనిది లేదు. కాబట్టి సర్దుబాటు అనేది ఉండాలా. సర్దుబాటుతో ఇప్పుడు మన భారతదేశంలో అన్ని కోర్టులు పోకుండా ఒకటి హైదరాబాద్లో ఒకటి పెట్టినారు. పెద్ద పెద్ద లక్షల కోట్ల కంపెనీలన్నీ ఉంటుంటాయి. వాళ్ళలో కూర్చొని మాట్లాడుకొని మీరు పరిష్కారం చేసుకోమని చెప్తున్నారు. కోర్టులలో తిరిగితే 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఈ కోర్టు దాటితే ఇంకో కోర్టు, ఇంకో కోర్టు దాటితే ఇట్లా పోతా ఉంటారని దాన్ని హైదరాబాద్లో పెట్టినారు. కాబట్టి పెద్ద పెద్ద వందల కోట్ల రూపాయలు ఉండే వాళ్ళందరూ కూడా ఆ సామరస్య పరిష్కారం కోసం కోర్టులు ఏర్పాటు చేశారు. మీకు ఒకరిది ఇల్లు తీసుకుపోయింది లేదు, ఒకరిది ఇల్లు ఎత్తకపోయింది లేదు, మీరు చాలా మటుకు. కానీ ఒకరిని చూస్తే ఒకరికి అసూయ ఉంటుంది. నాకు తెలిసింది కాబట్టి నాకు చెప్తాను, మా ఊర్లో సంఘటన ఇది. ఐక్యత అనేది ఉంటే మనం ఏదన్నా సాధించగలము. కూర్చొని ఓపికగా అందరూ మాట్లాడుకొని మీకు కుటుంబాల సమస్యలు కానీ ఏ సమస్యలైనా ప్రభుత్వ సమస్యలు అయితే నేను తప్పకుండా మీకు అన్ని రకాల సహాయం అందిస్తాను. అంటే అసోసియేషన్ ఏర్పాటు చేసుకునేదానికి సంతోషము.